Welcome to Bird Media. నేను మీ ఆర్కే. మనం సాధారణంగా జీవితంలో ముందుకెళ్లాలంటే ఒకటి ఉద్యోగం లేదా వ్యాపారం. ఉద్యోగం అంటే సాధారణంగా వచ్చిన తర్వాత ఇంకా ఒడిదుడుకులు ఉంటాయి కాబట్టి ఉద్యోగం చేసుకుంటూ వెళ్తాం. నెలకు వచ్చేసరికి మనకి శాలరీ పడిపోతుంటుంది, అది గవర్నమెంట్ అయినా కానీ ప్రైవేట్ సెక్టర్ అయినా కానీ. కానీ వ్యాపారం చేసేటప్పుడు మనం చాలా ఆలోచనలు చేసి దాంట్లో ముందుకు సాగాల్సి ఉంటుంది. అంటే మనకి ఏ వ్యాపారం సెట్ అవుతుంది, ఈ ఏరియాలో ఏ వ్యాపారం మంచిగా జరుగుతుంది, మనం ఏ వ్యాపారం చేస్తే సక్సెస్ అవుతాము అనేటటువంటిది ఆలోచిస్తాం. మన వ్యాపారం చేయాలంటే పెట్టుబడి అనేది ఎలాగోలాగా సమీకరించుకొని వ్యాపారంలోకి దిగుతాం. కానీ దిగిన తర్వాత ఆ వ్యాపారం మనం ముందు వేసుకున్నటువంటి అంచనాలకి తగ్గట్లుగా జరిగితే పర్వాలేదు. ఒకవేళ అంచనాలు అందుకోలేకపోతే మనకు ఓపిక ఉండదు. అంటే వ్యాపారం పెట్టంగానే వెంట వెంటనే కస్టమర్లు వచ్చేయాలి, బాగా జరగాలి, డబ్బు రావాలి, ఇది మనం ఆలోచించే విధానం. ఒకవేళ అందుకు ఏదైనా భిన్నంగా వచ్చిందంటే అరే మనం సక్సెస్ కాలేకపోయాం, ఈ వ్యాపారం మనకు సెట్ కాదని చెప్పి జస్ట్ నెలల కాలంలోనే పక్కకి వెళ్ళిపోయే పరిస్థితులు, ఇలా నష్టపోతూ ఉంటాం. అయితే ఇదంతా మనకు సంబంధించినటువంటి అన్నమాట. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి ధోరణి ఎక్కువ కనపడుతుంటుంది. కానీ ఇప్పుడు మనం స్పెసిఫిక్గా చెప్పుకునేది ఏంటంటే మార్వాడీల గురించి మాట్లాడుకుందాం. మార్వాడీలు ఎందుకు అలా సక్సెస్ అవుతూ ఉంటారు? ఎక్కడ చూసినా కానీ ఢిల్లీని మన ఒక్క తెలుగు రాష్ట్రాలనే కాదు, మొత్తం ఇండియా మొత్తం చూసుకున్నా కానీ మార్వాడీలు చాలా చక్కగా రాణిస్తూ ఉంటారు. వాళ్ళని చూసి కూడా మనం సాధారణంగా మనం సక్సెస్ ఎలా సాధించాలి అనే టాపిక్ వచ్చినప్పుడంతా వాళ్ళ గురించే మాట్లాడతాం. అరే ఎక్కడి నుంచో వచ్చారు వీళ్ళు, వ్యాపారం బాగా చేస్తున్నారు, మనం ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నాం, దీనికి కారణం ఏంటి? వ్యాపార రంగంలో మార్వాడీలది ఒక ప్రత్యేకమైన స్థానం. మార్వాడీలు కేవలం మన భారతదేశంలో కాదు, మొత్తం ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా వారి వ్యాపారాల్లో సక్సెస్ ఉన్నారు. మరి మార్వాడీలు ఈ విధంగా ఎందుకు సక్సెస్ అవుతున్నారు అనేటటువంటిది అందరిలో తలచివేస్తున్నటువంటి తొలిచివేస్తున్న ప్రశ్న అనమాట. అందులో మొత్తం మనం వాళ్ళని పరిశీలించిన తర్వాత ఒక విషయం అనేది తెలుసుకోవడం జరిగింది. అది ఏంటంటే ఒక వెయ్యి రోజుల ప్రణాళిక అని వాళ్ళు వేసుకుంటారట. అవును, వాళ్ళని వ్యాపార రంగంలో నిలదొక్కునేలా చేసింది మార్వాడీలు. తమ వ్యాపారంలో దీన్ని అత్యంత ప్రాథమికంగా భావించేది వంద రోజుల ప్రణాళిక. అంటే సుమారు మూడు సంవత్సరాల ప్రణాళికలతో వాళ్ళు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఈ ప్రణాళికతోనే ముందుకొస్తారట. అసలు ఏంటిది వెయ్యి వెయ్యి రోజులు అంటున్నారు, మూడు సంవత్సరాలు ఏంటిదంటే వాళ్ళు మూడు సంవత్సరాలు డిసైడ్ దిగుతారట ఈ వ్యాపారంలో. అంటే అది లాభం కానీ నష్టం కానీ ఏదొచ్చినా కానీ ఏ ఒడిదుడుకులు వచ్చినా కానీ వ్యాపారం అనేది తీయకూడదు, అక్కడే సాధించాలి, పోగొట్టుకున్న అక్కడే, రాబట్టుకున్న అక్కడే. ఇది వాళ్ళది. మూడు సంవత్సరాల కాలంలో ఎన్ని కష్టాలు రాని నష్టాలు రాని పట్టుదలతో ఆ బిజినెస్ కొనసాగిస్తూనే ఉంటారు. ఇలా మూడు సంవత్సరాల పాటు బిజినెస్ కనుక కొనసాగిస్తే అందులో ఖచ్చితంగా విజయం సాధిస్తామని ఆ మార్వాడి సాంప్రదాయం చెప్పిందట. ఇది ఒక్క ఇప్పటికిప్పుడు వీళ్ళేదో డిసైడ్ చేసుకున్నది, అవలంబిస్తున్న విధానం కాదట. వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా చాలామంది మార్వాడీలు తమ అనుభవంతో సంపాదించినటువంటి సూత్రం అట ఇది. ఇది కేవలం ఒక్క బిజినెస్ కోసమే కాదు, మన జీవితంలో ఏదైనా సాధించాలి, కష్టపడాలి అనుకుంటే అందుకు టార్గెట్ సమయం వెయ్యి రోజులు కేటాయించాలి అని మేనేజ్మెంట్ నిపుణులు కూడా ఇదే చెప్తున్నారు. నిజానికి మార్వాడీలు అయితే ఏ స్కూల్లో కానీ, ఏ బిజినెస్ స్కూల్లో కానీ ఎంబీఏలు, బీబీఏలు ఇవన్నీ ఏం చేయలేదు, గ్రాడ్యుయేషన్ లేవు. కేవలం తమ సాంప్రదాయ రీత్యా తమ పూర్వీకులు తమకు నేర్పినటువంటి వ్యాపార అనుభవాలే ఈరోజు ఈ రంగంలో రాణిస్తున్నారు. అమెరికాలోని వాల్ స్ట్రీట్ నుంచి హైదరాబాద్లోని బేగం బజార్ వరకు మార్వాడీలు పాటించే సీక్రెట్ సూత్రం ఇదే అట. వాళ్ళ పెద్దల మాటలను బట్టి ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభిస్తే ఆ దందా హజార్ దిన్ చలే అనే సూత్రంతో మొదలు పెడతారట. ఈ వెయ్యి రోజుల కాన్సెప్ట్ వెనక ఉన్న అసలు ఉద్దేశం ఏంటంటే, ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభంలో సక్సెస్ కాకపోవచ్చు. ఆ వ్యాపారాన్ని మూడు సంవత్సరాల పాటు అంటే సుమారు వెయ్యి రోజుల పాటు ఒక ప్రణాళిక ప్రకారం ఓర్పుతో కస్టమర్ల విశ్వాసం సంపాదిస్తారు. ఈ మూడు సంవత్సరాల్లో ఈ విశ్వాసం సంపాదిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తాం అనేది వీళ్ళ నమ్మకం. నిజానికి వెయ్యి రోజులు పాటు కేవలం కష్టపడితే సరిపోదు. అందుకు తగిన ఒక కష్టాన్నే నమ్ముకొని ఏదో షాప్లోనే కూర్చొని కస్టమర్ల కోసం రావాలి రావాలని ఎదురు చూస్తే సరిపోదట. కానీ దానికి ఏం చేయాలో అది చేయాలి, స్మార్ట్గా ఆలోచించాలి, ఒక గోల్ పెట్టుకోవాలి. ఆ విధంగా చేస్తే విజయంలో ఆ వ్యాపారంలో విజయం సాధిస్తారు. చూశారు కదా, ఇక్కడ వారిలాగా అందరూ వెయ్యి రోజులు అనం కానీ ఓపిక, కష్టపడే తత్వం ఇవన్నీ ఉండి కష్టపడితే ఖచ్చితంగా విజయం సాధించవచ్చు అనేది మార్వాడీలు నమ్ముకున్నటువంటి సూత్రం. ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో షేర్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.